చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి లావిష్ కలెక్షన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ నెంబర్ వచ్చేసి 390 అండి. వాసవి కాంప్లెక్స్లో 9th లైన్లో మిడిల్లో ఉంటుంది. అండ్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఏం పట్టు సారీస్ అండి ఇవి?
మల్మల్ పట్టు.
మల్మల్ పట్టు చాలా సాఫ్ట్గా ఉంది. మనకి మల్మల్ కాటన్ ఎంత సాఫ్ట్గా ఉంటుందో పట్టు సారీస్ కూడా అంతే సాఫ్ట్గా ఉన్నాయి. అండ్ అస్సలు బుషీగా ఉండవు, స్కిన్ హగ్గీగా ఉంటాయి. వేర్ చేసినా కూడా చాలా బాగున్నాయి. అండ్ క్వాలిటీ వైజ్ కూడా సో గుడ్ అండి. ప్రైస్ ఎంత వస్తుందండి?
1499.
1499, very very reasonable price అండి. అండ్ ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుంది. గోల్డ్ అండ్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ ఇది కొంచెం మనకి టిష్యూ బేస్ కూడా మిక్స్ అయింది కదా సారీలో.
అవును.
మొత్తం మనకి మీనా వీవింగ్ వస్తుంది అండ్ టిష్యూ కూడా ఉంది. సారీ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగుంది. మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. ఈవెన్ ఏంటంటే ఫంక్షన్లకి వేర్ చేసుకోవడానికి అండ్ పెట్టుబడులకు, గిఫ్టింగ్ పర్పస్కి దేనికైనా మీరు యూస్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ 1499 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. అండ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి క్రీమ్ కలర్కి మెరూన్ కలర్ అనమాట. మనకి అంతా maroon colour all over design వస్తుంది. కింద బోర్డర్ వచ్చేసి పింక్ కలర్, రాణి పింక్ కలర్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి గోల్డెన్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ దీంట్లో నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. ఇది కూడా చూడండి, మంచి లక్స్ గ్రీన్ కదా. లక్స్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. మంచి ఫాలింగ్ కూడా ఉంటుంది. సారీ వేర్ చేసినా కూడా క్లాసీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి రేడియం ఎల్లో అండి.
Green green.
Radium green కదా. రేడియం గ్రీన్ కలర్కి కింద వచ్చేసి రాయల్ బ్లూ కదా, royal blue colour combination. Colours అన్నీ చాలా చాలా బాగున్నాయి. మంచిగా ఫ్లోరల్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇది పీచ్ కలర్కి ఆనంద్ కలర్ అండి. బాగుంది ఇది కూడా కలర్ కాంబినేషన్. రమా గ్రీన్ అంటాం కదా, కొంచెం అలా వస్తుంది. అండ్ లెమన్ ఎల్లో కలర్కి బ్రింజల్ కలర్ అండి. Okay, total 5 colour chart అనమాట. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 1499 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు, నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ సారీ కావాలి అన్నా సింగిల్ సారీ పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసేసాయండి. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని విజిట్ చేయండి. ఇవే కాకుండా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. డైలీ వేర్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి, డిజైనర్ ఉంటాయి, పట్టు శారీస్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉంటాయి మన లావిష్ కలెక్షన్స్లో. నీడున్న వాళ్ళు పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. అండ్ పట్టు స్టైల్లోనే ఇదొక సారీస్ అండి. ఇవి ఏంటంటే మనకి టిష్యూ పట్టు వస్తున్నాయి. సారీ ఏం పట్టు?
Light weight.
Light weight వస్తాయి. టిష్యూ పట్టులోనే మనకి లైట్ వెయిట్ అండి. సారీస్ అయితే ఓవరాల్గా చాలా బాగుంటాయి. అండ్ మనకి కాపర్ వీవింగ్, సిల్వర్లో కాపర్ కదా, సిల్వర్లో కాపర్ జెరీ మిక్స్ అండి. చాలా చాలా హైలైట్ ఉంటాయి. మంచి పింక్ కలర్ అనమాట. సారీ అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ పింక్ కలర్కి violet colour, purple colour combination అనమాట. అండ్ రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ సింపుల్ ఫంక్షన్స్కి వేర్ చేసినా కూడా చాలా చాలా క్లాసీగా ఉంటుంది. ఇది బ్లౌజ్ అనమాట. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. సింపుల్గా ఏంటంటే ఎంబ్రాయిడరీ కానీ మగ్గం వర్క్ కానీ ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు. ప్రైస్ ఎంత వస్తుందండి?
1499.
1499 అండి. 1499, shipping extra. COD option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. అలాగే శారీలో చూసారా, అక్కడక్కడ మనకి ఏంటంటే మొత్తం జరీ బుటీ వచ్చేసింది. అండ్ చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్ కూడా వచ్చింది. శారీస్ అయితే వేర్ చేసినా కూడా చాలా క్లాసీగా ఉంటాయి. ఇదైతే ఆరెంజ్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి. అండ్ అన్ని మంచి ట్రెండీ కలర్స్. ఏది నచ్చితే అది వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది గచ్చకాయ కలర్ కదా, గచ్చకాయ కలర్కి పర్పుల్ షేడ్, కొత్త కలర్ అనమాట. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Only 1499, shipping extra. COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇది కూడా ఉగాది ఫెస్టివల్ కాబట్టి మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ సారీ కావాలి అన్నా సింగిల్ సారీ తీసేసుకోవచ్చు అండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. మొత్తం మనకి ఆల్ ఓవర్ టిష్యూ వస్తుంది. చాలా చాలా బాగుంటాయి, సాఫ్ట్గా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి. చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి the best option. And పెట్టుబడులకు కూడా, గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇది ఈ రోజు కలెక్షన్. నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.